అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్ ఛానల్కి స్వాగతం. వరహాపురం అనే గ్రామం ఉంది. అక్కడ ఊరు చివరలో ఒక గుడిసె ఉండేది. దానిలో పార్వతి మరియు ఆమె 5 ఏళ్ల కొడుకు ఉండేవారు. ఆ ఊరిలో ఆమెకు ఎవరూ లేరు. 2 ఏళ్ల క్రితం ఆమె భర్త అనారోగ్యంతో చనిపోయాడు. అప్పటి నుంచి ఆమె కష్టపడి కూలి పని చేసుకుంటూ కొడుకును కాపాడుకుంటూ వస్తూ ఉంది. ఆమెకు ఆస్తిపాస్తులు లేకపోయినా ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తి. పరమశివుడికి పరమభక్తురాలు. తమ గుడిసెలోనే చిన్న గూడు కట్టుకుని ఆ గుడిలోనే శివుడి పటం పెట్టుకుని ప్రతిరోజు ధూపం, దీపం, బంతి పువ్వులు తనకు తోచిన పూజ చేసేది. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆమె నోట వినిపించేది తండ్రి శివయ్య అంతా నీ దయ అనే మాట మాత్రమే. తన కొడుకు కుమార్ కూడా శివుడి కథలు చెప్తూ ఉండేది. కుమార్ కూడా తన తల్లితో పాటు చేతులు జోడించి ఓం నమః శివాయ అని ముద్దుగా పలికేవాడు. కాలం గడుస్తున్న కొద్దీ పార్వతి పరిస్థితి మరింత కష్టంగా మారింది. ఆ సంవత్సరం వర్షాలు పడకపోవడంతో ఊరిలో పనులు దొరకడం కష్టమైంది. ఇంట్లో ఉన్న గింజలు అయిపోయాయి. కొడుకు చాలా నీరసంగా ఉండటంతో కొడుకును చూసి ఆమె గుండె తరుక్కుపోయింది. ఒకరోజు రాత్రి ఆకలితో ఏడుస్తూ ఉంటే నీళ్లు తాగి పడుకోమని తను మాత్రం గుడిసె బయట కూర్చుని కన్నీరు పెట్టుకుంది. ఆమె కళ్ళు ఊరి చివర ఉన్న పాడుపడిన పెద్ద కోటపైన పడ్డాయి. దాన్ని ఆత్మాపురం కోట అని పిలిచేవారు. ఆ కోట గురించి ఎన్నో భయానక కథలు చెప్పుకునేవారు. అది వందలేళ్ల నాటిది. దాన్ని కట్టించిన రాజు, అతని కుటుంబం ఒక శాపం వలన అది పాడుబడిందని, అప్పటి నుంచి దానిలో ఆత్మలు తిరుగుతూ ఉన్నాయని, ఆ కోటలోనికి వెళ్ళిన వారు తిరిగి రారని, ఒకవేళ వచ్చినా పిచ్చివారైపోతారని నమ్మకం. సాయంత్రం అయితే చాలు ఆ కోట వైపు చూడటానికి కూడా భయపడేవారు. అయితే కొద్ది రోజుల క్రితం ఊరి పెద్ద చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఆ కోటకు ఒక ముసలి కాపలాదారుడు ఉండేవాడు. అతను కోటను బాగు చేయడానికి దీపాలు పెట్టడానికి ఒక మనిషి కావాలని అతని మాటలు గుర్తుకొచ్చాయి. అక్కడ పనిచేసే వారికి రోజుకొక బంగారు నాణెం కూడా ఇస్తారని చెప్పాడు. అక్కడ ఉండేవారు ఎవరూ అంతటి సాహసం చేయలేదు. ప్రాణాలు పోయిన తర్వాత బంగారు నాణాన్ని ఏం చేసుకుంటామని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు కొడుకు ఆకలి చూస్తున్న పార్వతికి ఆ భయం చిన్నదిగా కనిపించింది. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా కొడుకు ఆకలి తీరాలి. నన్ను కాపాడడానికి నా తండ్రి శివయ్య ఉన్నాడు. ఆయన్ను నమ్ముకున్న దాన్ని నాకేం కాదు అని మనసులో ధైర్యం తెచ్చుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే కొడుకుని ముసలవ్వ దగ్గర వదిలి, సాయంత్రం వస్తాను నాన్న, నీకు పప్పు బెల్లాలు తెస్తాను నాయనా శివయ్య అని శివయ్యను తలుచుకుంటూ ఆత్మాపురం కోట వైపు అడుగులు వేసింది. కోట దగ్గరకు చేరుకునేసరికి మధ్యాహ్నం అయింది. చుట్టూ దట్టమైన చెట్లు, పిచ్చి మొక్కలతో ఆ కోటలోని ప్రదేశం అంతా భయంకరంగా ఉంది. సగం తుప్పు పట్టిన ఇనుప గేటు నెట్టుకుని ఆమె లోపలికి అడుగు పెట్టగానే ఒక చల్లని గాలి ఆమెను తాకినట్లు అనిపించింది. కోట చాలా పెద్దది. గోడలని నల్లగా నాచుపెట్టున్నాయి. ఎక్కడా ఒక మనిషి అలికిడి కూడా లేదు. నిశ్శబ్దంగా ఉంది. ఎవరైనా ఉన్నారా అని పెద్దగా అరిచింది. ఆమె గొంతు ఆ విశాలమైన ప్రాంగణంలో ప్రతిధ్వనించింది. అప్పుడు ఒక ముసలాయన నడుచుకుంటూ వచ్చాడు. తెల్లని గడ్డంతో, మాసిన బట్టలతో బక్కపలుచగా ఉన్నాడు. ఆమె ముందుకు వచ్చి, ఎవరమ్మా నీవు? ఇక్కడకు రావటానికి భయపడలేదా అని ఆశ్చర్యంగా అడిగాడు. అయ్యా, నేను పని కోసం వచ్చాను. ఈ ఊరి పెద్ద చెప్పాడు అని చెప్పింది. ఆమె ముఖంలో ఎక్కడా భయం లేదు. ఒక రకమైన దీక్ష, ముందు చూపు కనిపించాయి. అప్పుడు ముసలాయన, సరేనమ్మా, ఈ పెద్ద హాలు, ఆ వరండా, పైన ఉన్న గదులు శుభ్రం చేయాలి. ప్రతిరోజు సాయంత్రం దీపాలు పెట్టాలి. నీకు అంగీకారమేనా అని అడిగాడు. అలాగేనయ్యా అంది పార్వతి. ఇదిగో ఈ రోజు పనికి ఈ నాణెం అంటూ బంగారు నాణాన్ని ఆమె చేతిలో పెట్టాడు. పార్వతి కళ్ళు ఆనందంతో మెరిశాయి. పని మొదలుపెట్టమ్మా, నేను కోట వెనకాల ఉంటాను, ఏమైనా అవసరమైతే పిలువు అంటూ ఆ ముసలాయన వెళ్ళిపోయాడు. ఆమె చీపురు తీసుకుని దుమ్ము ధూళి బూజుతో ఉన్న ఆ గదులన్నీ శుభ్రం చేస్తూ శివుడి స్తోత్రాలు పాడుకుంటూ పనిలోనికి లీనమైపోయింది. ఆమె గొంతులోని భక్తి ఆ పాడుపడిన ఇంటిలో ఒక కొత్త జీవాన్ని నింపినట్లుగా అనిపించింది. ఆమెను ఒక అదృశ్య రూపం గమనిస్తున్నట్లుగా ఉంది. అతను ఒక యక్షుడు. ఆ ఇంటికి పరిమితమైన వాడు. అతని పేరు కనకదాసు. అతను అపారమైన శక్తులున్న గర్విష్ఠి అయిన యక్షుడు. ఒక మహర్షిని అవమానించినందుకు నువ్వు మానవ రూపంలో ఈ కోటలోనే బందీ అయిపోతావు. నీ వాళ్ళు ఎవరూ నిన్ను చూడలేరు, నీతో మాట్లాడలేరు. ఎప్పుడైతే ఒక స్వచ్ఛమైన ప్రేమను పొందుతావో, అది ఒక స్త్రీ నుండి కానీ ఒక పసిబిడ్డ నుండి కానీ కావచ్చు, అప్పుడు నీకు శాప విమోచన కలుగుతుందని శపించాడు. అప్పటి నుంచి కనకదాసు ఆ కోటలో ఒంటరిగా ఆత్మగా తిరుగుతూ ఉన్నాడు. ఎంతోమంది వచ్చారు, వెళ్ళారు. అందరూ భయంతోనో దురాశతోనో వచ్చేవారే. వారిలో ఎవరికీ అతన్ని ప్రేమించే స్వచ్ఛమైన హృదయం లేదు. కాలక్రమేణా అతను కూడా ఆశలన్నీ వదిలేసుకున్నాడు. చివరకు కోపం, నిరాశతో అతని ఆత్మ నిండిపోయింది. కానీ పార్వతి రాకతో, ఆమె స్తోత్రాలతో ఏదో తెలియని మార్పు వచ్చినట్లుగా అతనికి అర్థమైంది. ఆమెలో భయం లేదు. ఆమె ముఖంలో ప్రశాంతత, దానికి మించి తేజస్సు ఉన్నాయి. ఆమె పనిచేస్తున్నప్పుడు అతని ఆత్మ ఆమెను గమనిస్తూ ఉంది. ఆమె ప్రతి కదలికలో ఒక నిజాయితీ, ప్రతి పనిలో ఒక భక్తి కనిపించాయి. నెమ్మదిగా అతని కఠినమైన హృదయంలో ఏదో ఒక భావన మొదలైంది.
వందలేళ్లలో అతనిలో ఒక్క మనిషిని చూసి ఆసక్తికరంగా గమనించడం మొదలుపెట్టాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. పార్వతి ప్రతిరోజు కోటకు రావడం, పనిచేయడం, సాయంత్రానికి బంగారు నాణెంతో ఇంటికి వెళ్ళడం దినచర్యగా మారింది. ఆ నాణెంతో కొడుకు కుమార్కి కడుపు నిండా అన్నం పెట్టగలుగుతుంది. వాడి ముఖంలో సంతోషం చూసి ఆమె తను పడిన కష్టం మర్చిపోయింది. కనకదాసు ఆత్మకు పార్వతి ఇంట్లో గోడలు తుడుస్తూ ఉన్నప్పుడు చూడటం ఒక అలవాటుగా మారిపోయింది. ఆమె తన కొడుకు గురించి మురిపెంగా మాట్లాడుకోవటం, శివయ్యకు తన కష్టాలు చెప్పుకోవడం, చిన్న చిన్న విషయాలకు స్వామికి కృతజ్ఞతలు చెప్పడం ఆమె భక్తి అతన్ని ఆశ్చర్యపరిచింది. ఆమె విశ్వాసం అతన్ని ఆమె వైపు ఆకర్షించింది. క్రమంగా అతనిలో ఆమె పట్ల ప్రేమగా మారడం మొదలైంది. ఆమెకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. ఆమె ఒక బరువైన మంచాన్ని జరపడానికి ప్రయత్నిస్తుంటే దాన్ని తన శక్తితో తేలికగా కదిపేశాడు. ఆమె ఇంటి కప్పుకున్న సాలిగూడును శుభ్రం చేయాలనుకున్నప్పుడు దానికదే కింద పడే విధంగా చేశాడు. దీపాలు వెలిగించేటప్పుడు ఆరిపోకుండా అతను అదృశ్య కవచంలా అడ్డుకునేవాడు. పార్వతి మాత్రం ఈ పనులన్నీ గమనించలేదు. తన పని సులువవుతుంటే, అయ్యా శివయ్య, ఎంత దయనీది, నా కష్టం చూసి నువ్వే సహాయం చేస్తున్నావా అని చేతులు జోడించి నమస్కరించుకునేది. ఇది కనకదాసుకు ఒక రకంగా బాధను, మరొక రకంగా సంతోషాన్ని కలిగించేది. తను చేస్తున్న సహాయానికి ఆమె శివయ్యకు ధన్యవాదాలు చెప్పడం అతనికి కించిత్ నచ్చేది కాదు. నేను ఇక్కడ ఉన్నాను, నీకోసం ఇవన్నీ చేస్తున్నాను అని గట్టిగా అరవాలనిపించేది. కానీ ఆమె విశ్వాసం చూసి ముగ్ధుడైపోయాడు. ఆమె ప్రేమలో పడటం మొదలైంది. ఒకరోజు పార్వతి మెడలో ఉన్న చిన్న శివుడి లాకెట్ను ఎక్కడో పోగొట్టుకుంది. అది ఆమె భర్త చివరిగా ఇచ్చిన బహుమతి. అది కనబడకపోయేసరికి పార్వతి విలవిల్లాడుతూ కోట మొత్తం వెతికింది. ఆ లాకెట్టు కోటలో ఎక్కడా కనపడలేదు. తన భర్త గుర్తుగా ఉన్న ఒక వస్తువును కూడా కాపాడులేకపోయానే అని ఏడవడం మొదలుపెట్టింది. ఆమె బాధను చూడలేక ఆ ఆత్మ ఆ లాకెట్ ఎక్కడ ఉందో కనుక్కున్నాడు. అది ఒక పాత పెట్టి కింద ఉంది. అతను గాలితో పాటు లోపలికి వెళ్ళి మెల్లగా ఆమె కాళ్ళ దగ్గర పడే విధంగా చేశాడు. పార్వతి శివుడిని చూసి ఆనందంతో ఉండిపోయింది. చూశావా, నా బంగారు తండ్రి శివయ్య నా బాధలు చూడలేక నువ్వే దాన్ని నా దగ్గరకు చేర్చావు. నీ రుణం ఏమిచ్చి తీర్చుకోను అని నేల మీద మోకరిల్లి కన్నీళ్లతో శివుడికి దండం పెట్టుకుంది. ఆ ఆత్మ ఆమెను కోరుకుంటున్నాడు. కానీ ఆమె మాత్రం సర్వస్వం అన్నీ ఆ శివుడికే అంకితం అని పార్వతి ఎప్పటికీ తనను చూడదని, తనని అర్థం చేసుకోదని అతనికి అనిపించింది. అతడిలో ఆశ చచ్చిపోవటం మొదలైంది. బహుశా తన దాహం ఇక తీరదేమో అని నిరాశ చెందాడు. ఒకరోజు పక్కింట్లో ముసలామెకు ఏమీ బాగలేదు. కుమారుని చూసుకోవడానికి ఎవరూ లేరు. పనికి వెళ్ళకపోతే ఆ రోజు డబ్బులు రావు. ఏం చేయాలి అని చివరికి 5 సంవత్సరాల కొడుకును చేయి పట్టుకుని కోటకి బయలుదేరింది. అలా వెళ్తూ దారిలో, నాన్నా, నీవు అల్లరి చేయకుండా ఉండాలి, సరేనా అని అంది. కుమార్కు ఆ కోట చూడగానే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేశాడు. అమ్మా, ఎంత పెద్దిల్లు అన్నాడు. ఇది ఇల్లు కాదు నాన్న, కోట అని నవ్వుతూ చెప్పింది పార్వతి. ఇద్దరూ లోపలికి వెళ్లారు. కనకదాసు ఆత్మ పార్వతి పక్కనే ఆ చిన్నవాడిని చూసి ఆశ్చర్యపోయింది. ఆ కుమారుడి ముఖంలో భయం లేదు, అమాయకమైన కుతూహలం మాత్రమే ఉంది. అలా పార్వతి పనిలో ఉండగా కుమార్ ఆ పెద్ద హాల్లో అటు ఇటు తిరుగు ఆడుకోవడం మొదలుపెట్టాడు. పార్వతి కోటలో చీపురు కట్టతో ఊడుస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక మూలన చూసి ఆగిపోయాడు. అక్కడ కనకదాసు ఆత్మ నిలబడి ఉంది. ఆ పసివాడి కళ్ళల్లో ఏదో ఆసక్తికరమైన ఆకారం ఏదో కనిపించింది. అమ్మా, అక్కడెవరో ఉన్నారు అని తన తల్లికి చూపించాడు. పార్వతి అటువైపు చూసింది. అక్కడ ఎవరూ లేరు నాయనా, నీ భ్రమ నాన్నా, ఇక్కడ ఎవరూ లేరు, నీవు ఆడుకో అని అక్కడ ఉన్న చెక్క బండిని ఇచ్చింది కొడుక్కి. కానీ కుమార్కి తెలుసు అక్కడ ఎవరో ఉన్నారని. అతను మాత్రం భయపడలేదు. ఆ నీడలాంటి ఆకారం చూసి తను నవ్వాడు. వందలేళ్లలో కనకదాసు ఆత్మకు అలాంటి కల్మషం లేని నవ్వులు బహుమతిగా ఎవ్వరు ఇవ్వలేదు. అతను ఆ పిల్లవాడి దగ్గరకు మెల్లగా కదిలాడు. కుమార్ ఆడుకుంటున్న చెక్క గుర్రం కింద పడిపోతుంటే కనకదాసు దాన్ని గాలిలోనికి లేపి వాడి చిట్టి చేతుల్లోకి పెట్టాడు. కుమార్ ఆశ్చర్యపోయాడు, కానీ మళ్ళీ నవ్వాడు. వాళ్ళిద్దరి మధ్యన ఒక మాటలు లేని స్నేహం మొదలైంది. ఆ రోజు సాయంత్రం పార్వతి పని ముగించుకుని దీపాలు వెలిగిస్తుంది. ఆమె ఓ పెద్ద హాలు మధ్యలో ఉన్న బరువైన దీపపు స్తంభం వద్ద నిలబడి పై కప్పుకి ఒక పాత తుప్పు పట్టిన గొలుసుతో వేలాడుతూ ఉంది. అది ఎన్నో ఏళ్లగా బలహీనపడి ఉంది. పార్వతి దీపం వెలిగించిన క్షణంలో వందలేళ్ల నాటి బరువైన దీపస్తంభం ఆ పార్వతి పడిపోవడానికి వస్తూ ఉంది. అమ్మా అని ఒక్కసారిగా రాము అరిచాడు. పార్వతి కళ్ళు మూసుకుని పెద్దగా అరిచింది. అది చూసిన కనకదాసు ఆత్మ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తన తాపం, తన మోహం, తన ప్రేమ అన్నీ మర్చిపోతాడు. అతని మనసులో ఉన్నదల్లా ఒకటే, పార్వతిని ఎలా అయినా కాపాడాలి. అతను తన యక్ష శక్తులన్నీ కలిపి ఒక అదృశ్య శరీరంని దృశ్య రూపంలోనికి మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అది చాలా క్రమబద్ధకరమైన చర్య. ఆయన శరీరం మండిపోతున్నట్లుగా అనిపించింది. కానీ అతను తగ్గలేదు. అతను వెనుకకు తగ్గలేదు. ఒక మెరుపులాంటి వేగంతో పార్వతి దగ్గరకు దూకి తన స్పర్శ శక్తితో ఆమెను పక్కకు తీసేశాడు.
మరుక్షణమే ఆ దీపస్తంభం అతను నిలబడి ఉన్న చోట భయంకరమైన శబ్దంతో కూలిపోయింది. ఆ తాకిడికి పార్వతి దూరంగా పడిపోయింది. ఆమెకు చిన్న చిన్న గాయాలయ్యాయి. అంటే ఆమె తేరుకుని చూసేసరికి తనను కాపాడింది ఎవరా అని చూసింది. అక్కడ కూలిపోయిన దీపపు స్తంభం పక్కన ఒక దివ్యమైన రూపంలో చాలా నీరసంగా ఉన్న ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతని బట్టలు పాతకాలం నాటివి. అతని ముఖంలో వర్ణం లేని బాధలు, అలసట కనిపించాయి. నెమ్మది నెమ్మదిగా అదృశ్యమైపోతున్నాడు. పార్వతి బిత్తరపోయింది. ఏం జరుగుతుంది? ఆమెకు అర్థం కాలేదు. కానీ కుమార్కి అర్థమైపోయింది. భయం లేకుండా ఆ వ్యక్తి దగ్గరకు నడిచాడు. వాడి చిన్న కాళ్లతో వాడి అమ్మను కాపాడిన హనుమంతుడిలాగా అతను కనిపించాడు. కుమార్ ఆ నీరసించిన యక్షుడి దగ్గరికి వెళ్ళి తన చిన్న చేతులతో అతని కాళ్ళను పట్టుకుని ధన్యవాదాలు అంకుల్ అన్నాడు. ఆ మాటలు, ఆ చిన్ని చేతుల స్పర్శ కనకదాసు శరీరంలో ఒక విద్యుత్ ప్రవాహంలా తాకాయి. అది కామం లేని, ఆశ లేని, ఏ స్వార్థం లేని స్వచ్ఛమైన ప్రేమ. తన తల్లిని కాపాడినందుకు చూపించిన కల్మషం లేని కృతజ్ఞత. అంటే మహర్షి శాపానికి కావలసిన విరుగుడు దొరికింది. ఒక్కసారిగా ఆ కోట మొత్తం ఒక ప్రకాశవంతమైన వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగు కనకదాసు శరీరం నుండి ప్రవహిస్తుంది. అతడి నీరసమైన రూపం మాయమై నిజమైన తేజవంతమైన యక్షుడిగా మారిపోయాడు. అతని ముఖంలో శాంతి, ఆనందం వెల్లివిరిశాయి. కోట గోడల మీద ఉన్న దుమ్ము, నాచు మాయమైపోయాయి. ఆ భవనం తన పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. శాప విమోచనమైంది. పార్వతి తన 5 సంవత్సరాల కొడుకుని పట్టుకుని ఆశ్చర్యంతో, భయంతో నిలబడిపోయింది. కనకదాసు వాళ్ళ దగ్గరకు వచ్చి వినయంగా నమస్కరించాడు. పార్వతి, నువ్వు భయపడకు. నేను కనకదాసుని, ఒక యక్షుడిని. కొన్ని వందలేళ్ల నుండి ఒక మునిశాపం వల్ల ఈ కోటలోనే బందీనైపోయాను. నిస్వార్థమైన ప్రేమ నా శాపాన్ని తొలగిస్తుందని మహాశివుడు చెప్పాడు. నేను నీ ప్రేమను పొందాలని ఆశించాను. కానీ నాది స్వార్థంతో కూడిన ప్రేమ. నీది అలాంటిది కాదు. నీ నుండి కూడా అదే ఆశించాను. అది నా శాపాన్ని తొలగించలేకపోయింది. అతను కుమార్ వైపు తిరిగి అతని తలపై చేయి వేసి ఆప్యాయంగా నిమిరాడు. కానీ నీ కొడుకు ఈ పసివాడు చూపించిన ప్రేమలో ఏ కల్మషం లేదు, ఏ ఆశ లేదు. కేవలం స్వచ్ఛమైన కృతజ్ఞత, ప్రేమ మాత్రమే ఉన్నాయి. ఈ చిన్నవాడి ప్రేమ నా వందలేళ్ల నాటి శాపానికి విమోచన కలిగించింది. నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. పార్వతికి అప్పుడు అంతా అర్థమైంది. తన పని తేలికవ్వడం, పోయిన లాకెట్ తిరిగి దొరకడం, ఇవన్నీ యక్షుడు చేసిన సహాయమే అని గ్రహించింది.
కానీ ఆమె వాటిని తన శివయ్య దయగా భావించింది. అయ్యా, మీరు నన్ను క్షమించాలి. నాకేమీ తెలీదు. నేను అంతా నా శివయ్య అని అనుకున్నాను అని చేతులు జోడించింది. కనకదాసు నవ్వాడు. నువ్వు అనుకున్నది కూడా నిజమే పార్వతి. నీ అచంచలమైన భక్తి, నీ విశ్వాసమే నిన్ను ఈ కోటకు రప్పించాయి. ఈ రూపంలోని శివయ్య చేసింది అని అనిపించింది. నువ్వు లేకపోతే నీ 5 సంవత్సరాల కొడుకు ఇక్కడికి వచ్చేవాడు కాదు. నాకు శాప విమోచనం జరిగేది కాదు. అంతా ఆ ముక్కంటి లీల. ఆ కోటలోని ఒక రహస్యమైన గదిలోనికి వారిని తీసుకుని వెళ్ళి అతను అక్కడ ఉన్న అపారమైన ధనరాశులను వారికి చూపించాడు. ఇదంతా మీదే. ఈ కోట, ఈ సంపద అంతా ఇక మీకే చెందుతుంది. నీ కొడుకును పెద్ద రాజులా పెంచు. నీకు ఇక ఏ కష్టం రాదు. పార్వతి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అయ్యా, మీ మేలు ఎలాగ తీర్చగలను అంది. నాకు వీడ్కోలు చెప్పే సమయం వచ్చింది. నేను నా యక్షలోకానికి తిరిగి వెళ్ళాలి. నా వాళ్లను కలిసి ఎన్నో యుగాలైంది అని అన్నాడు కనకదాసు. అతను చివరిసారిగా కుమార్ని దగ్గరకు తీసుకుని వాడి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. చల్లగా ఉండు నాయనా అని దీవించాడు. పార్వతికి నమస్కరించి ఒక కాంతిపుంజం లాంటి ఆకారము ఆకాశంలో కలిసిపోయింది. పార్వతి ఆమె కొడుకు ఆ వెలుగు వైపు చూస్తూ ఉండిపోయారు. కోట ఇప్పుడు భయంకరమైంది కాదు, అది ఒక ఆనంద నిలయం. పార్వతి తన కొడుకుని గుండెలకు హత్తుకుని, చూడు నాయనా, ఆ శివయ్య దయ మనల్ని ఎలా కాపాడిందో, ఆయన్ను నమ్ముకుంటే మనకు ఏ కష్టం రాదు అని చెప్పుకుంది. ఆ రోజు నుండి పార్వతి కొడుకు ఆ కోటలో సకల సంపదలతో సంతోషంగా జమీందారులాగా జీవించసాగారు. ఇక పార్వతి తన భక్తిని వీడలేదు. దాన ధర్మాలు చేస్తూ ఎంతోమంది పేదలకు దేవతయింది. కుమార్ పెద్దయ్యాక తల్లి నేర్పిన సేవాతత్వానికి, యక్షుడి పైన ఉన్న దయాతత్వాన్ని ఆదర్శంగా తీసుకుని ఒక గొప్ప దయగల రాజుగా కీర్తించబడ్డాడు. ఒక యక్షుడి ప్రేమ, ఒక తల్లి భక్తి, పసివాడి కల్మషం లేని అనుబంధం అన్నీ కలిసి సుందరమైన ప్రేమ కథకు నాంది పలిగాయి. ఈ కథ నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.